वन्देशं ममापतिं सुरगुरुं वन्दे जगत्कारणो वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनं वन्दे मुकुन्दप्रियमो वन्दे भक्ति ष्टजनाश्रयं च वरदं वन्दे शिवं शङ्करं या कुन्देन्द तुषारहारधवडा या शुभ्रवस्त्रान्वितात् या वीणा वरदण्डमण्डितकरा या श्वेतपद्मासनात् या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती भरति निक्ष्वेषा पहा मुखसूर्युण्डुसमस्तजीवुलकुता नु सर्वकालम तु पोलिक यदे मुडुसर्वकालममहालीलन्यजोत्पन्नजन्यकदम्बम्बुल హృత్సరోలన్నూన రూపకుడీ ఒప్పుడు అట్టి హరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల పన్నెండవ రాశి మీనరాశి రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఏడు నాడు శని అయిపోయింది మార్చి ముప్పైతో రెండు సంవత్సరాల ఆరు మాసాలు ద్వాదశంలో శని అయిపోయినాడు జన్మానికి వచ్చాడు జన్మ ఎట్లా ఉంటుందంటే తల్లి కన్నా బిడ్డని ఒళ్ళు దగ్గర పెట్టుకొని కనీసం తన చేత్తో తీసుకొని ఆహారం తినేంతవరకు కన్న తల్లి పిల్లను ఎట్లా పోషిస్తుందో ఆ విధంగా ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఈ శని జన్మశని మిమ్మల్ని మామూలుగా వదలడు మీరు కానీ మీ వంశంలో కానీ మీ తండ్రి తాత ముత్తాతలు కానీ చేసిన పాపాలని ఖచ్చితంగా అనుభవింపజేస్తాడు అదే శని బాగుంటే మిమ్మల్ని ఎంత ఎత్తుకైనా ఎత్తుకెళ్తాడు ఎంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు కాబట్టి శని దోషానికి పంతొమ్మిది వేలు శనిగి జపం పంతొమ్మిది వందల క్షీరతర్పణ నూట తొంభై సార్లు హోమం నల్ల నువ్వులు దానం ఇవి తప్పనిసరిగా చేసుకోండి ప్రతి శనివారం శనిగా అభిషేకం చేయించుకోండి ఈ నెలలో నవంబర్ నెల ఫస్ట్ తారీఖు ఏకాదశి ఆ రోజున సత్యనారాయణ స్వామ్రతం రెండవ తారీఖు క్షీరాబ్ది ద్వాదశి తులసి ఉసిరి చుట్టూ పెట్టి పూజ చేస్తారు వేయిస్తారు ఎటువంటి మహాపాపాలు కూడా పోతాయి ఈ రెండు రోజులు ఈ రెండు రోజులే కాదు ఇవాళ చెప్పిన రోజు నుంచి కూడా ఈశ్వరుడికి అభిషేకము శనికి అభిషేకము శివాలయం ప్రదక్షిణ శివుడి దగ్గర ముందు బయట దీపారాధన శని దగ్గర దీపారాధన మరి బిజపు రవ్వ పంచదార కలిపి మరి పుట్టలకు కానీ మట్టినాళ్ళలో కానీ వెయ్యండి కనీసం ప్రతిరోజు కూడా ఈశ్వరాభిషేకం చేసుకోండి మరి గుళ్ళు ఏదైనా లింగార్చన మహారుద్రాభిషేకం లక్ష బిల్వార్చన ఇట్లాంటివి జరుగుతాయి అటువంటి వాటిలో మీ డబ్బులు వేసి మీ గోత్రనామాలు చెప్పడానికి ఎంత అయితే తీసుకుంటారో అంత ఇచ్చి పూజ చేయించుకోండి సహస్ర లింగా అటువంటి అటువంటివి కూడా చేయించుకోండి మీరు అన్ని విధాలా బాగుపడతారు బయటపడతారు అన్ని విధాలా బాగుపడతారు అయితే ఈ టైం మాత్రం పూర్తిగా షెడ్యూల్ టైము మరి వ్యవసాయదారులకు బాగుంది వ్యాపారస్తులకు బాగుంది వివాహం కాని వాటికి కాని వాళ్ళకి వివాహం అవటానికి బాగా అవకాశం కనబడుతుంది ఇవి తప్పితే మిగతావి ఏవి బాగాలేవు వ్యాపారాలు అన్ని రకాలు మరి రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్ విదేశీ వ్యాపారాలు ఇళ్ళకు సంబంధించిన వ్యాపారాలు మరి స్థలాలు కొనుగోలు అమ్మకాలు బ్రోకర్సు స్థలాల బ్రోకర్స్ వాళ్ళకు కూడా బాగుంది మరి ఇట్లాంటి వాళ్ళందరికీ బాగుండాలంటే ముందుగా ఈ సరిగ్గా జపం అభిషేకం అభిషేకం ఈశ్వరుడికి అభిషేకం నల్లనూలు దానం ఇవి ఇవ్వటమే కాకుండా ఎవరికైనా సరే అన్నదానం చేయండి బ్రాహ్మడికి దీపదానం ఇవ్వండి ప్రతిరోజు ఒక బ్రాహ్మడికి ఏదో భోజనానికి ఇవ్వండి ఈ నెల ఈ పని చేస్తే మీను రాసి వాళ్ళు బయటపడతారు ఎందుకంటే బ్రాహ్మడికే ఇవ్వాలా ఎవరికైనా ఇవ్వకూడదా అంటే బ్రహ్మజ్ఞానంతో బ్రాహ్మణ అన్నారు అయితే అందరికీ బ్రహ్మజ్ఞానం ఉందంటే ఉన్నదో లేదో విమర్శించే అవసరం మనకు లేదు బ్రాహ్మడు అని అంటే ఆ బ్రాహ్మడికి భోజనానికి ఇస్తే మీ దోషాలు పోగొట్టేవాడు బ్రాహ్మడు మీ పాపాలని నెత్తిన వేసుకొని మోసుకునేవాడు బ్రాహ్మడు కాబట్టి బ్రాహ్మడికి ప్రతిరోజు కూడా స్వయం పాకము దక్షిణ అటువంటివి ఉంటు ఇవ్వండి ఈ కార్తీక మాసంలో దానం వల్ల మంచి ఫలితం ఉంది సాలగ్రామ దానం ఉన్నారు దీపదానం ఉన్నారు ఇట్లాంటివన్నీ చేస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎవడూ లేడు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేడు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజీ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లో పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది వాళ్ళు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కర్లా కూలిపెనము ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పలే అవసరంలా నిత్యం కూలి పని చేసుకునేవాడు వర్షంలో పని కుదరదు పని కుదరదు చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాడు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏం చేయలేరు ఈ పెరిగిందని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతి వాళ్ళు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్ట దైవాల్ని తల్లిదండ్రుల్ని కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతయినా బాధలు తీరతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించటం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చేయరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం పెట్టారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నామని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవదాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పీగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయాల్లో భర్త ఇద్దరే కుటుంబం త కాకుండా విపరీతమైనటువంటి పరస్తి వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాల మెచ్చడం ఇటువంటి మహాపాపాల వల్ల అంతా కూడా నాశనమైపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మనం ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునూ ముగ్గురునో పిల్లలకి కన్నావు నీ దాన్నను ఉద్యోగం చేసే పిల్లలు ఒక పిల్లలను నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె కడిని మరిగింది తెలుగుతో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మమ్మ తాతో నాయనమ్మ తాత కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒకళ్ళు కూడా కనపట్టలే చివరికి భార్య గత అవుతుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతైన భార్య ఉంటుంది ఇద్దరు చెరువులను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నావు అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పటం కాదు ఇంట్లో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకుండేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం నుండి వంశపాల పదల్లో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దామనుకున్నాను అనుకున్నాను వాళ్ళ టైము చాలా లేదు నాకు కూడా చెప్పగలిగినట్లుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి ఇది తప్పనిసరిగా వేయాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని భార్య భార్యను భర్త అత్త కోడలు తల్లిదండ్రులని కొడుకు జాగ్రత్తగా చూస్తాం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న బాధ్యతో సక్రమంగా ఉండటం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఎన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వరదలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి ఇది ప్రతిరాశికి కూడా చివర భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి